చెబుతుంది. అనేజదేకం మనసో జవీయో నైనద్దేవ ఆప్నువన్ పూర్వమర్షత్ తద్దావతోన్యావతేతి తిష్టత్ తస్మిన్నపో మాతరిష్వా దధాతి. అనగా పరమాత్మ అనంతుడగుటచే మనస్సు ఎక్కడికి పోయినను అక్కడ పరమాత్మ ముందే ఉండు. అంటే ఆయన అంతటా ఉన్నాడనమాట. కాబట్టి వేగవంతుడు అని పరమాత్మకు పేరు. అనేక వేగములు కలవాడు. మన మనస్సు పోయాలకి అక్కడ ముందుగానే ఉంటాడు. ఆ పరమాత్మ జ్ఞానము శుద్ధము. అటువంటి మనస్సు ఉంటేనే మనకు కూడా లభిస్తాడు. మనం మనస్సు నిండా రకరకాల చెడు అభిప్రాయాలుంటే లభించడు. ఈ యొక్క కళ్ళు, ఈ అవయవాలన్నీ, ఇంద్రియములన్నీ కూడా పరమాత్మకు లేవు, ఆయనకు ఉండవు. అవిద్వాంసులకు అందదు. జ్ఞానం లేకుంటే పరమాత్మ ఎప్పటికీ అందదు. నేను చెప్తాను దాన్ని చూడండి. కనిపించేటువంటి గుళ్ళు గోపురాలు పరమాత్మ కాదు. స్వయం కదలక ప్రపంచమును నియమబద్ధంగా చలింపజేయును. ఆయన పరమాత్మ ఒక్క చోటికి కూడా కదలడు, ఒక్క ఈనపుల్ల కూడా కదలడు, ఎప్పటికీ ఉన్న చోటే ఉంటాడు. అంటే ఈ ప్రపంచమంతా నిండి ఉంది. నిండుకుండా నీళ్ళు ఎక్కడన్నా తొడుకుతాయా, కదులుతాయా? కదలవు. కారణము తా ఉండదు ఇంకా. కాబట్టి పరమాత్మ కూడా ప్రపంచము నిండా ఉండాడు, కనిపించంత నిండా ఉండాడు. కాబట్టి ఆ పరమాత్మ కదలడు. మనం ఏమనుకుంటాం?